నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో బీసీ నినాదం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు నిర్వహించాలంటే రాజకీయ పార్టీలు అంటే బీసీ అంశాల గురించి మాట్లాడాలంటేనే ఈ రాజకీయ పార్టీలు ఆచితూచి అడుగులేస్తున్న వైనం మనం చూస్తా ఉన్నాం. దీని అంతటి కారణం బీసీ నినాదం బలంగా వీచ వీయడమే. అంటే ఎక్కడ లేని విధంగా ప్రతి కుల సంఘాలు ఇక్కడ ఏది ప్రతి కుల సంఘాలు కానీ జేఏసీలు కానీ అన్ని కమిటీలు కూడా అన్ని కమిటీలు గ్రామ గ్రామాల కమిటీలు ఇస్తున్నామని, మండల కమిటీలు ఇస్తున్నామని, నియోజకవర్గ కమిటీలు ఇస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా తిరుగుతున్న వైనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ నినాదం తెరపైకి వచ్చింది. దీనికి అంతటి అంతటి కారణం, ప్రధాన కారణం వరంగల్ సభ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అసలు బీసీ బీసీ వాదం అనేది బాగా తీవ్రంగా ప్రజల్లోకి వెళ్ళిన చర్చ నడుస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఇక ఏ ఉద్యమం లేదు, బీసీ ఉద్యమమే నడుస్తూ ఉన్న నేపథ్యంలో Teenmaar Mallanna ఒక సంచలన ప్రకటన చేసిండు. అది మనందరికీ తెలిసిన విషయమే. గత నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త పార్టీ అవసరం ఉన్నది, బీసీలకంటూ రాజకీయ పార్టీ అవసరం ఉన్నది. బీసీలు బీఫామ్ల కోసం బిచ్చగాల లెక్క అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చి అగ్రకుల రాజకీయ నాయకులు అంటూ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి అంటే బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కటి వివరించే ప్రయత్నం చేస్తున్నాడు Teenmaar Mallanna. నిజంగా Teenmaar Mallanna party seventeenth September ఈ నెల పదిహేడవ తేదీన సెప్టెంబర్న ఈ నెల పదిహేడవ తేదీన తాజ్ కృష్ణలో పార్టీ ఆవిర్భావం అంటే ఏ పార్టీ నిజంగా పార్టీ ప్రకటించబోతున్న పార్టీ పేరేంది, పార్టీ విధి విధానాలు ఎట్లా ఉండబోతున్నాయి అనేది ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాడు Teenmaar Mallanna. అది మనందరికీ తెలిసిన విషయమే. అందరి నోళ్ళల్లో నానుతున్న పేరు. సరే సరే ఎవరేమనుకున్నా కానీ ఏదో ఒక పార్టీ అయితే కన్ఫర్మ్ బీసీల పక్షాన ఒక బీసీలకు బీఫామ్లు ఇచ్చే పార్టీగా ఒక పార్టీని తీసుకురాబోతున్నాడని Teenmaar Mallanna తీసుకురాబోతున్నాడని క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం. అయితే తెలంగాణ రాష్ట్రంలో మరో సంచలనం రేపుతున్న వార్త ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిండు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పాదయాత్ర చేసిండు, పాదయాత్ర చేసిండు ముఖ్యమంత్రి అయిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిండు ముఖ్యమంత్రి అయిండు. అంటే పాదయాత్రలు దేనికోసం చేస్తారు అసలు? నిజంగా Teenmaar Mallanna కూడా పాదయాత్ర చేసే ఆలోచనలో ఉండడని మనకు విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే రాష్ట్రంలో ఒక బలమైన నాయకుడు, బీసీ నినాదాన్ని పెద్ద పెద్ద ఎత్తున బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గడప గడపకు తీసుకెళ్లిన నాయకుడు, నిజంగా బీసీలకు విద్యా ఉద్యోగ రాజకీయ పరంగా అన్యాయం జరుగుతుందంటూ ఒక గలమెత్తి గొంతెత్తి తనదైన శైలిలో రాష్ట్ర స్థాయిలో కొట్లాడుతున్న నాయకుడు, బీసీలలో ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎదుగుతున్న నాయకుడు, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిజంగా ఒక రేసులో ఉన్న నాయకుడు, ముఖ్యమంత్రి రేసులో ఉన్న నాయకుడు. తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లకు మల్లన్నకు పాదయాత్ర చేయడం అంటే కొత్త కొత్తగా ఏం కాదు. ఇదివరకే రెండు రెండు సార్లు రెండు సార్లు నిజంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఎమ్మెల్సీ తన ఎమ్మెల్సీ ఎన్నికల కోసమే ఉమ్మడి జిల్లాలలో పాదయాత్ర చేసిన ఘనత తీన్మార్ మల్లన్నకు ఉన్నది. పాదయాత్ర తీన్మార్ మల్లన్న కొత్త ఏం కాదు. కానీ తన ఇన్ని రోజులు ఇన్ని రోజులు నాయకులు మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీ మల్లన్నను వినియోగించుకుంది, బీజేపీ పార్టీ కూడా మల్లన్న చాకచక్యాన్ని చూసి వినియోగించుకునే ప్రయత్నం చేసింది. అలాగే తన తన తాళ్ళ వాళ్ళ సొంత లాభాల కోసం ఇతర నాయకులు కూడా మల్లన్నను వినియోగించుకునే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ అయితే ముఖ్యంగా మనం చూసినాం, నలభై ఐదు నియోజకవర్గాలలో ఏది దీనికి అసెంబ్లీకి ఎమ్మెల్యే అభ్యర్థులకు అభ్యర్థులకు ప్రచారం చేస్తే నలభై రెండు నియోజకవర్గాలు గెలిపించిండు. అంటే teenmar mallanna ఎంత చాకచక్యంగా మాట్లాడగలుగుతారు, teenmar mallanna భాష యాసకు తెలంగాణ ప్రజలు ఏ విధంగా కనెక్ట్ అవుతారు అనేది మనం కీలకంగా చూసినాం. అలాంటి నేపథ్యంలో teenmar mallanna తన పార్టీ పెడితే తన పార్టీ నాయకుల కోసం, తన పార్టీని బలోపేతం చేయడం కోసం teenmar mallanna ఎలాంటి వ్యూహంగా వ్యూహం అలా ఉన్నాడు అంటే నిజంగా teenmar mallanna చేతిలో ఉన్నది ఒకటి పాదయాత్ర. పాదయాత్ర చేసే అవకాశం వందకు వంద శాతం కనబడతా ఉన్నది. అంటే మనకు వచ్చిన సమాచారం చే వందకు వంద శాతం చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు ఎవరి కోసమో ఎవరి కోసమో పార్టీలకు అతీతంగా అంటే పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేస్తూ ఇతర పార్టీ నాయకులను కూడా హైలైట్ చేసే ప్రయత్నం చేసిండు. వందకు మనం మనం చూసినాం గతంలో మార్నింగ్ న్యూస్ తనకున్న బలం ఏంటంటే క్యూ న్యూస్ వేదికగా క్యూ న్యూస్ వేదికగా ఎంతో మందిని ప్రజలకు పరిచయం చేసిండు. అలాంటిది నిజంగా తన పార్టీ సొంత పార్టీ పెట్టి పార్టీ పెట్టి పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం teenmar mallanna వ్యూహగానాలు ఎలా ఎలా ఉంటాయి అనేది నిజంగా ప్రత్యర్థుల గుండెల్లో కొంచెం రైలు పరిగెడుతున్న అంశం ఇది. కీలకంగా teenmar mallanna పార్టీ పెట్టిన తర్వాత స్థానిక ఎన్నికల కోతమని ఒక వార్తనైతే ప్రకటన చేసి ఒక ప్రకటన అయితే చేసిండు. స్థానిక ఎన్నికల కోత ఉంటే నిజంగా గ్రామ గ్రామ కమిటీలు ఇస్తామని చెప్పిండు, మండల కమిటీలు ఇస్తామని చెప్పిండు, నియోజకవర్గ కమిటీలు ఇస్తామని చెప్పిండు, జిల్లా కమిటీలు కూడా వేస్తామని చెప్పిండు. ఈ ఈ కమిటీలు ఆయన పూర్తయిన నేపథ్యంలో స్థానిక ఎన్నికల కోతే నిజంగా స్థానిక ఎన్నికల తర్వాత మరి నిజంగా పాదయాత్ర చేసే అవకాశం ఉన్నదా, లేకపోతే స్థానిక ఎన్నికల ముందే ఈ లోపు స్థానిక ఎన్నికలు నిర్వహించే ఆ దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉందంటే స్థానిక ఎన్నికలు నిర్వహించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ వెనుక ముందవుతున్న పైన మనం చూస్తా ఉన్నాం. ఇదే నేపథ్యంలో బీసీ నినాదాన్ని తెరపైకి తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో ఇదే ఊపు మీద నిజంగా ప్రజలు కోరుకుంటున్న మాట ఏంటంటే teenmar mallanna పాదయాత్ర చేస్తే బాగుంటుంది. వందకు వంద శాతం ఒక ముఖ్యమంత్రి రేసులో ఉన్న అభ్యర్థి కాబట్టి, ఒక నాయకుడు కాబట్టి teenmar mallanna కోరుకుంటున్న నిజంగా teenmar mallanna చేయబోయేది ఇదే అంటూ ప్రజలు కోరుకుంటున్న మాట కూడా ఇదే అంటూ నిజంగా ఒక సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్త మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇన్ని రోజులు ప్రజల కోసం పనిచేస్తూ నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తూ పార్టీలకు అతీతంగా పనిచేసిండు. కానీ ఈ పార్టీలను నమ్ముకు పార్టీలు చేరిన తర్వాత ఈ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా బిఏ ఈ సంథింగ్ ఈ బీఆర్ఎస్ పరిపాలన చూసి బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఈ పార్టీలు ప్రజలకు చేసేది ఏం లేదు, మనమే ఒక సొంత ఎజెండాతో పార్టీ పెడితే బాగుంటుందని ఆలోచన చేసిన నేపథ్యంలో teenmar mallanna వందకు వంద శాతం పార్టీ పార్టీ స్థాపించిన తర్వాత పాదయాత్ర కోతనే అవకాశం తీన్మార్ మల్లన్నకు ఇంకా ప్రజల్లో స్పందన ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. ఇన్ని రోజులు క్యూన్యూస్ వేదికగా సరే సమస్యలు ఎన్ని విన్నా సమస్యలు ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినా కానీ క్యూన్యూస్ వేదికగా ప్రశ్నించిండు. ఇక నుండి teenmar mallanna పాదయాత్ర చేసి నిజంగా ప్రతి నియోజకవర్గంలో తన అభ్యర్థిని గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నట్టు సమాచారం. ఇదే నిజమైతే తీన్మా బీసీ రాజ్యం నిజంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో వందకు వంద శాతం సాధ్యమవుతుందని ప్రజలు అనుకుంటున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ teenmar mallanna పాదయాత్ర చేస్తే ఏ విధంగా ఉంటుంది, రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అన్ని పార్టీలు కూడా teenmar mallanna దెబ్బకు అన్ని పార్టీలు కూడా బీసీ ముఖ్యమంత్రిని పెట్టే అవకాశమే ఎక్కువ కనబడతా ఉంది. ఎందుకంటే teenmar mallanna బీసీ పార్టీ పెట్టిన తర్వాత బీసీని వందకు వంద శాతం ముఖ్యమంత్రిగా ప్రకటిస్తాడు. ఇది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఇతర పార్టీలో ఉన్న వాళ్ళనే బీసీ ముఖ్య బీసీ ఎమ్మెల్యేలు లేరు, బీసీ ఎంపీలు లేరు, బీసీ ఎమ్మెల్యేసీ లేరు. కనీసం కార్పొరేషన్ పదవులలో కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందని కొట్లాడుతున్న నేపథ్యంలో Teenmaar Mallanna బీసీ పార్టీ పెట్టిన తర్వాత ఒక నిజంగా బీసీని ముఖ్యమంత్రి చేసే అవకాశమే వందకు వంద శాతం ఉంటుంది. కాబట్టి దీన్ని తిప్పికొట్టేందుకు తీన్మార్ మల్లన్నను నిజంగా ఎదుర్కొనేందుకు ఈ రాజకీయ పార్టీలు ఇప్పటికే వెన్నులో వణుకుపుడుతున్నాయి. అగ్రకులాల రాజకీయ పార్టీలకు వెన్నులో వణుకుపుడుతున్నాయి. వీరి అధిష్టానం కూడా ఆచితూచి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే Teenmaar Mallanna ఎత్తుగాడలు ఎట్లుంటాయి, Teenmaar Mallanna నడక ఎట్లుంటుంది, చాతుర్యం ఎట్లుంటుంది, నిజంగా తీన్మార్ మల్లన్నకు ఆ ఒక నినాదం ఎత్తుకుంటే ఆ నినాదంపై ప్రజల్లోకి బలంగా ఏ విధంగా తీసుకువెళ్తారు అన్నది బీజేపీకి తెలుసు, బీఆర్ఎస్కు తెలుసు, కాంగ్రెస్కు తెలుసు. ముఖ్యంగా ఇప్పుడున్న ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఇంకా అంతకన్నా ఎక్కువ తెలుసు. అదే నేపథ్యంలో Teenmaar Mallanna నిజంగా పాదయాత్ర చేస్తాడని నేను ఆశిస్తున్నా. ఒకవేళ ఇదే నిజమైతే పాదయాత్ర చేసి నిజంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల ముందు రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల ముందు తన అభ్యర్థిని బలోపేతం చేస్తే, తన నియో ప్రతి నియోజకవర్గంలో తన అభ్యర్థిని బలోపేతం చేస్తే వందకు వంద శాతం రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. దయచేసి మిత్రులారా, Teenmaar Mallanna పాదయాత్ర చేయాలని కోరుకునే వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నిజంగా ఏ విధమైన ఒక పార్టీ సిద్ధాంతం, పార్టీ పార్టీల గురించి నిజంగా ఎజెండా, జెండా ఎజెండా ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి.